అక్కయ్య గారి పెట్ల ధరలో రాకపోతే రాలేదు దసరా పండగ అని చెప్తున్నారని వచ్చేసేవాడి రాత్రి రాజమంద్ర పైనుంచి నుంచి రైలు కింద నుంచి ఆ ఏమన్నా అక్కయ్య గారు మరి మీకు ఏమన్నా డబ్బుకి దానానికి ఏమన్నా లోటుకుండా సొప్పండి సాయంత్రం మాకు ఉత్తరం రాసి పోయి పొయ్యిలో పోయాడు మాకు తొందరగా కనిపి డబ్బుకి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు బ్యాటరీలు ఏమన్నా ఎక్కువ ఉన్నాయనుకున్నారు మాకు ఏళ్ళు ఎలికిలి బ్యాటరీ మాదే ఉజుల ఉడతల బ్యాటరీ మాదే పామర్లో పంది మాదే ఫ్యాటరీ అబ్బో మీరంతా చాలా ఇల్లు చెన్నలు కట్టి చేశారు చాలా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్ల మీటింగ్ పెట్టించారు మీరంతా వచ్చేయండి కృష్ణా నగర పెట్టేస్తాను నేను చదువు మాత్రం మాగా పేస్ అయిపోయాను నాకు నాకు చదువు సకల కడికి వచ్చేసింది గుడింతల గుండెల వరకు వచ్చేసి పాఠాల ఫాదర్ వరకు వచ్చింది ఇంగ్లీష్ వరకు పనికి కాకపోతే చదివి చదివి నిన్న మధ్యాహ్నం కొంచెం చదివెక్కుపోయి సంతకం పెడతాం మర్చిపోయాను కరంగారి దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగం ఉద్యోగం ఉన్న సంతకం చేయవలసి ఉద్యోగంలో నుంచి ఉద్యోగం వచ్చింది మాకు డబ్బికి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు ఏడంత బిల్డింగ్ ఉందండి దాంట్లో ఏమి కట్టించానంటారు బిల్డింగ్ కి పింక్ అయితే పేరుపోతే నాపే నలిపోతే సిమెంట్ సితికిపోతే తాటకైతే కరగాలంటుందని మా అబద్ధాలు ఆఫీస్ కొత్త కలప తయారు ఏం కలపంటారు జిల్లేడు కలప కలప తుంగ దోరాలు ఉరిగే దోసాలు సీపు కిటికీలు గచ్చు తామరా కప్పు ఇంటి ముందరొచ్చు ఇంటి అనకాలు గచ్చు చూపులే బాగానే ఉంటుంది అప్పుడప్పుడు చుట్టాలు అయితే గమనం చుట్టేసిపోతుంది మాకు డబ్బుకి దానికేమన్నా లోటులేదండి నా గన్నం చూసి మమ్మల్ని చూసి పాకిస్తాన్ యుద్దానికి రమ్మంటే గనించుకునే అండి బోమరి అక్కడ అందరూ బతికిన వాళ్ళు కలిసి బాధపడిపోతున్నారు బాగా ఇబ్బంది పడిపోతున్నారు నేను మాత్రం చచ్చిపోయిన వాళ్ళు కాల్సి వచ్చాను అట్ట పలస పలసలు పాతి మందిని చూసేది మాకు డబ్బుకి దానినికేమైనా లేదండి అక్క గారు మా విజయవాడ అరవై పట్ల షాపులో ఉన్న మీకు ఏమైనా పండగ కొత్త బట్టలు పెడుతున్నామని అక్కలందరూ కబ్బో సీదే షేర్లో వానిసలు రంగులు జ్యోతి లేచి షార్లు లగ్గుమా నెక్లెస్లు మేన గాజులు మాకు అంతా డబ్బే అండి అక్కయ్య గారు కాకపోతే కొంచెం చిల్లర లేక ఇలా బిల్లు వచ్చినా